ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని మునగనూరు గ్రామంలో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సమావేశానికి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Turkayamjal municipality chairman Malreddy Anuradha Ramareddy, Turkayamjal municipality Congress party అధ్యక్షురాలు, కౌన్సిలర్లు కొత్త కురుమ మంగమ్మ, శివకుమార్, కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ సెక్రటరీ కొత్త కురుమ శివకుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి, మునగనూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంగమ్మ శివకుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన కౌన్సిలర్ రవీందర్.
అక్కలకి, చెల్లెలకి, మరి అందరికి మరి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. ఎందుకంటే వందల ఓట్లు ఉంటాయి అక్కడ సార్. మాకు డైనీస్ కలెక్షన్ ఎక్కువ ఉంది సార్. మన జయనగరం కాలనీ మీద వచ్చి మీరు చేస్తారు.
రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మన మున్సిపాలిటీ చైర్మన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి, మన స్థానిక కిరణ్ చామల.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, పార్టీ ప్రెసిడెంట్ మంగమ్మ గారికి, శివకుమార్ గారికి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అందరు పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మొన్న రంగన్న ఏ విధంగా అయితే అత్యధిక మెజార్టీతో గెలిపించారో అంతకంటే అత్యధిక మెజార్టీతో గెలిపించి మన ప్రాంతాన్ని మనం అందరం కూడా అభివృద్ధి పథంలో దూసుకెళ్ళేట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనకు రోజు రోజు కొత్త కాలనీలు వచ్చి కొత్తగా చాలా మంది వచ్చి ఇక్కడ సెటిల్ అవుతా ఉన్నారు.
సార్ తోటి మా మీద ఉంటుంది. ఇక లేదన్నా ఊరు మాకు గుర్తింపు లేని ఊరు మాది. ఉంజపురం నడుచుకుంటే మూడు కిలోమీటర్ దూరం నడుచుకుంటూ పోయేది. రేషన్ షాప్ తీసుకోవాలన్నా కానీ ముందు ఆ ఉంజపూర్ పోయేది. ఒక బస్సు సరిగా లేకుండే, ఒక ఏది లేకుండే ఇవాళ సార్ పుణ్యమే. ఇవాళ మా ఊర్లో సపరేట్ చేయించిన ఘనత ఆయనదే. ఆయనే ఇలా ఏంటంటే ఇంత అభివృద్ధి ముందను తెచ్చిందంటే ఆయన.
ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, మళ్ళా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ అన్న గారికి, అలాగే కార్పొరేషన్ చైర్మన్ రామరెడ్డి అన్న గారికి, మున్సిపల్ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారికి, నా తోటి కౌన్సిలర్కి, స్థానిక కౌన్సిలర్ అమరు అమరేందర్ స్వాతి అమరేందర్ రెడ్డి గారికి, సువర్ణ గారికి, శివకుమార్ గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం కష్టపడి గెలిపించుకున్నాం కాబట్టి అన్నకు నలభై వేల మెజార్టీ వచ్చింది. అంతే విధంగా మన చామల చామల కిరణాలను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే తుర్కయంజాల మున్సిపాలిటీలో తొందరగా డెవలప్మెంట్ అయింది అంటే మునగనూరు. ఆ
మున్సిపాలిటీకి డబ్బులు కావాలి, మా ప్రాంతంలో భూములన్నీ అమ్ముకు.
అటువంటి ఎమ్మెల్యే గారు మా అన్న మల్రెడ్డి రంగన్న, అలాగే ఇంకో అన్న రోడ్డు భవనాల శాఖ చైర్మన్ మల్రెడ్డి రామన్న, మా వదిన అనురాధ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు మంగమ్మ గారు, అలాగే స్వాతి అమరేందర్ రెడ్డి గారు, తర్వాత మిగతా వాళ్ళందరికీ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారికి అందరికీ పేరు పేరున సునీల్ భాయ్ ఉన్నాడు, తర్వాత మా సైదా సైదే బాబా ఆర్గనైజర్ ఉన్నాడు, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున మా శివకుమార్ అన్నాడు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సమయం తక్కువ ఉంది, ఎందుకంటే నేను ఇప్పుడంటే ముందు కూడా నిన్న మొన్న కాలనీస్లో తిరగడం జరిగింది. ముఖ్యంగా సమస్యలన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటరు, లేఅవుట్ల పర్మిషన్లు, గతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్ల నుండి రెగ్యులరైజ్ కాకపోవడము లాంటి ఇష్యూస్ చాలా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ పెద్ద అసాధ్యమైన ఇష్యూస్ కావు. ఏ దేశంలోనైనా డెవలపింగ్ నేషన్స్ అంటే ఏ దేశంలో వృద్ధికి వృద్ధిలోకి వస్తున్నటువంటి భారతదేశం కాదు, ఏ దేశంలోనైనా ఇవన్నీ జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. మన తెలంగాణలో కూడా ఈ ప్రక్రియ మా ముఖ్యమంత్రి వర్యులు, మా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా రాత్రి పగలు పనిచేసి ఏదో విధంగా, ఎందుకంటే మీరు అధికారంలోకి తెచ్చి మీకు ఇవన్నీ సంబంధం లేదు, మీకు కావాల్సింది మీ పని. ఆలస్యమైన పని చేయకపోతే మమ్మల్ని కూడా క్షమించరు. అధికారంలోకి వచ్చుడు గొప్ప కాదు, అధికారం నిలబెట్టుకోవడం గొప్ప. ఎందుకంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారిని, మల్రెడ్డి రంగారెడ్డి గారిని చూసి మీరు ఇబ్రహీంపట్నంలో ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. రేపు పొద్దున ఇప్పుడే ఒక ఫోన్ కాల్ కొట్టిండు డ్రింకింగ్ వాటర్ సమస్య వస్తే ఆఫీసర్లతో పని చేయించుకోవడం మాత్రం కొనుక్కొని ఇల్లు కట్టుకొని మేమందరి చదువుల కోసం వచ్చిన వాళ్ళే. ఈ రోజు నాకు కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చి ఒక పార్లమెంటుకు పంపించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నాకు ఓటేస్తే నాకు మీ సమస్యల మీద అవగాహన ఉంది, చేయాలన్న పట్టుదల ఉంది. నాకు మా అన్న రేవంత్ అన్నుండు, మీ సమస్యల పరిష్కారం నేను అడిగినప్పుడు ఆయన చేస్తాడన్న నమ్మకం మా రంగం నుండి. నేను ఏదైనా చెప్పినా కానీ మేము కలిసి అన్నతమ్ముల లెక్క పనిచేసి మీకోసం, మీ లబ్ధి కోసం, మీ మీ జీవితాలు బాగుపడాలి, మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుపడాలి, మీకు ఎట్టి పరిస్థితులు ఏ సమస్య ఉండే ఉండకూడదన్న ఆలోచనతో ముందుకు పోతాను తెలియజేస్తూ సెలవు చేస్తున్నా. ఒక్కసారి చేతి గుర్తుకే నమస్కారం.
పార్లమెంట్ అభ్యర్థి మా సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి నీకు సమయం దొరకదు, ఉదయమే వచ్చేయి. మన మునగనూరులో దాదాపుగా పదివేల ఓట్లున్నాయి. అందులో కనీసం తొంభై శాతం.